నమస్తే, welcome to KTV news. గ్రామ సీమలే దేశానికి పట్టుకొమ్మలు. గ్రామ స్వరాజ్యం రావాలని కలలుగన్న జాతిపిత మహాత్మా గాంధీ పేరుపై ఉన్న జాతీయ గ్రామాన్ని ఉపాధి హామీ పథకం చట్టాన్ని సమూల మార్పులు చేసి మహాత్మా గాంధీ ఆలోచనలకు సమాధి చేసే నూతన బిల్లు రద్దు చేసే వరకు పోరాడతామని సోమవారం స్థానిక కలెక్టరేట్ వద్ద జరిగిన వామపక్షాల రాష్ట్ర వ్యాప్త ఆందోళన నిర్వహించాయి. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి గాలి చంద్ర, సిపిఎం జిల్లా కార్యదర్శి G Chandrasekhar, CPI ML Obaiah, CMP Ramanaiah, RSP Subbarayudu కేంద్ర ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. కార్యక్రమంలో సిపిఐ నగర కార్యదర్శి ఎన్ వెంకట శివరామ్మోహన్ రెడ్డి, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు C Subrahmanyam, V Veerasekhar, Anvesh Srinivasulu Reddy, P Chandrasekhar, Venugopal, MV Subbareddy, M Vijayalakshmi, KC Badulla, Maddileti Ganga Suresh, Shankar Nayak, P Mastan, Nageswararao, Munaiah, Emmanuel, PV Ramana, Padige Venkataramana, Bhagyalakshmi, Arun Narayana, Brahmam Sunil Chandrareddy అభినందనలతో గాలి చంద్ర సిపిఐ జిల్లా కార్యదర్శి కడప.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని సమూలమైనటువంటి మార్పుల పేరుతోటి పేరు మార్చడంతో పాటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి 90% నిధుల నుంచి 60%కి కుదించి దాంట్లో ఉన్నటువంటి హక్కుగా ఉన్నటువంటి చట్టాన్ని పథకంగా మార్చి ఒక పక్కా పథకం ప్రకారమే ఈ ఉపాధి హామీ చట్టాన్ని నీరుగార్చాలనేటువంటి కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం యొక్క కుట్రలకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీలు తలపెట్టినటువంటి రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా ఈరోజు కడప కలెక్టరేట్ ఎదుట ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. 2004కు ముందు ఈ దేశంలో కరువు, వలసలు, ఆత్మహత్యలు ఒకవైపు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలు, నిరుద్యోగులు, సన్న చిన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా అర్బనైజేషన్లో 35% ఉన్నటువంటి అర్బనైజేషన్ ఇవాళ 42%కి చేరుకున్నటువంటిది. గల్ఫ్ దేశాలకు వలసపోతున్నారు, మానాన్ని అమ్ముకుంటున్నారు. దేశంలో కోవిడ్ టైంలో మనకందరికీ బాగా అర్థమైంది, దేశంలో పేదరికం, దారిద్ర్యము, నిరుద్యోగము తాండవిస్తా ఉందని చెప్పడానికి అనేక ఉదాహరణలు ఇవాళ ఉన్నాయి. పోనీ 2004 నుంచి ఇప్పటి వరకు ఏమైనా దేశంలో మార్పులు వచ్చినాయంటే ఇప్పటికీ కూడా ఆకలి, పేదరికం, దారిద్ర్యం, నిరుద్యోగం తాండవిస్తా ఉంది. ఉన్నవాడికి లేనివాడికి అంతరం పెరుగుతా ఉంది తప్ప తగ్గే పరిస్థితి ఇవాళ కనపడ్డంలే. దానికి గతంలో వామపక్ష పార్టీలు పట్టుబట్టి 2004లో వచ్చినటువంటి యూపీఏ ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. గ్యారెంటీగా 100 రోజులు పని కల్పించాలనేటువంటి పథకాన్ని, దాన్ని మరింత పని గంటలు ప్రాతిపదికన కూలీ రేట్లు పెంచాలనేటువంటి దాంట్లో డిమాండ్ చేస్తూ ఉండారు. దాంతోపాటు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పటిష్టం చేయాలి, అది గ్రామీణ కూలీలకు ఉపయుక్తంగా ఉండాలి, వాళ్ళ ఆదాయం పెంచేటటువంటి పద్ధతిలో ఉండాలి, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచే విధంగా ఉండాలని ఒకవైపు డిమాండ్ చేస్తూ ఉంటే, మరి కేంద్రంలో 11 సంవత్సరాల పాలనలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఏకంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్నే లేపేయడానికి కావలసినటువంటి కుట్రలు చేస్తూ ఉంది. దేశంలో స్వాతంత్ర సంగ్రామంలో అగ్రభాగాన్ని నిలబడినటువంటి మహాత్మా గాంధీ జాతిపిత గాంధీ గారి యొక్క ఆలోచనలకు దర్పణం పట్టేటువంటి పద్ధతిలో ఏదైతే కాంక్షించాడో గ్రామ స్వరాజ్యము ఇవాళ ఉండాలని ఏదైతే కాంక్షించాడో గ్రామ స్వరాజ్యం రావాలంటే గ్యారంటీగా పని కల్పించాలనేటువంటి ఈ పథకానికి మహాత్మా గాంధీ పేరు పెడితే ఆ పథకాన్నే వికసిత భారత్ పేరుతో దాన్ని నీరుగార్చడానికి కావలసినటువంటి చర్యలు పాల్పడతా ఉన్నారు. నిధులు కోతలు విధించి కాంట్రాక్టర్లు కడుపు నింపి ఉపాధి కూలీల పొట్టగొట్టడానికి కావలసినటువంటి చర్యలకు పాల్పడతా ఉన్నారు. జీవించే హక్కు సమాన హక్కు అనేటువంటి రాజ్యాంగ విలువలకు తిలోదకాలు ఇచ్చేటటువంటి ఈ విధమైనటువంటి బిల్లు తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తా ఉంటే అడగాల్సినటువంటి, కొట్లాడాల్సినటువంటి, నిలదీయాల్సినటువంటి పాలక పార్టీలు ఏవైతే ఉన్నాయో రాష్ట్రాలలో ఏ ఒక్క పార్టీ కూడా ఇవాళ మాట్లాడే పరిస్థితి లేదు. ఈ దేశంలో పట్టుబట్టి సాధించినటువంటి ఉపాధి హామీ చట్టం పరిరక్షణ కోసం వామపక్షాలు పోరాటం సాగిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు మీ నోర్లు తెరవండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి డబుల్ ఇంజన్ సర్కార్ అనేటువంటి డిపెండెన్సీ ప్రభుత్వం ఉంది, మా మీద ఆధారపడి ఉందని చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు కూడా ఈ బిల్లుకు సపోర్ట్ చేయడం అంటే చాలా దుర్మార్గమైనటువంటిది, విచారకరమైనటువంటిది. ఇప్పటికైనా ఈ వైఖరి మార్చుకోవాలి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నీరుగార్చాలని చూస్తే ఈ పాలక ప్రభుత్వాలకు శంకరగిరి మాన్యాలు తప్పవని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
ఆర్టికల్ 41 దేశ పౌరులకు సమానత్వాన్ని, అట్లాగే ఆర్థికంగా వాళ్ళందరికీ ఉపాధిని, విద్యను, గౌరవాన్ని అందించేటువంటి ఆర్టికల్గా రాజ్యాంగంలో ఉంది. ఈ 41 ఆర్టికల్ బేస్ చేసుకునే UPA 1 government ఉపాధి హామీ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దీంతో పాటు ఫుడ్ సెక్యూరిటీ బిల్లు, అడవి హక్కుల చట్టము, విద్యా హక్కు చట్టము లాంటివి అనేకమి వామపక్షాల మద్దతుతో యూపీఏ గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది ఉమ్మడి కామన్ మినిమం ప్రోగ్రాంలో భాగంగా. అయితే ఇప్పుడు నరేంద్ర మోడీ ఈ పథకాలన్నింటినీ కూడా పేర్లు మారుస్తడమే కాకుండా ఆ పథకాల్లో ఉన్నటువంటి ప్రజల ఉపయోగమైనటువంటి అన్నీ కూడా ఈరోజు నిర్వీర్యం చేస్తూ ఉన్నాడు. అందులో మొదటిది నిధులు కోత పెడతా ఉన్నాడు, అనేక రకాలైనటువంటి గ్యారంటీని నిర్వీర్యం చేస్తూ ఉన్నాడు. అలాగే ఏది కూడా హక్కుగా కాకుండా ప్రభుత్వం యొక్క దాతృత్వం, వాళ్ళ యొక్క దయాదాక్షిణ్యాల మీద ఈరోజు పథకాలను తయారు చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. రెండు, మహాత్మా గాంధీ, నెహ్రూ, అంబేద్కర్ లాంటి వాళ్ళు అనేక ముందు చూపు ఆలోచనతో భవిష్యత్తు భారతదేశాన్ని ఊహించి భారత రాజ్యాంగంలో ప్రపంచంలో ఉన్నటువంటి అనేక ఉన్నతమైనటువంటి రాజ్యాంగాలను పరిశీలించి మన రాజ్యాంగాన్ని ఆధునికమైనటువంటి రాడికల్ రాజ్యాంగంగా తయారు చేయడం జరిగింది. ఈరోజు అంబేద్కర్ పేరుతో ఉన్న పథకాలు రద్దు చేస్తూ ఉన్నారు, నెహ్రూ పేరుతో ఉన్నటువంటి పథకాలు రద్దు చేస్తున్నారు, గాంధీ పేరుతో ఉన్నటువంటి పథకాలు రద్దు చేస్తున్నారు. ఇది పూర్తిగా అప్రజాస్వామ్యమైనటువంటిది, నియంతృత్వం వైపుగా పోయేటువంటిది. చివరిగా ఏమిటంటే ఈరోజు వామపక్షాలు తప్ప ఈరోజు బీజేపీ నరేంద్ర మోడీ ఈ దుర్మార్గమైనటువంటి చర్యలను ఖండించే వాళ్ళే లేకుండా పోతా ఉన్నారు. రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొలువుదీరినటువంటి బీజేపీ ఎన్డీఏ గవర్నమెంట్ రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేస్తున్న ఈరోజు ప్రాంతీయ పార్టీలు కానీ జాతీయ పార్టీలు కానీ ఈరోజు ప్రశ్నించేటటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి నిర్వీర్యమైన పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి వామపక్షాలు దీనికి ముందుకొచ్చి ఈ బీజేపీ నరేంద్ర మోడీ ప్రజా వ్యతిరేక చట్టాలన్నింటినీ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఈ జాతీయ నాయకుల యొక్క పేర్లతో ఉన్నటువంటి ప్రజా హక్కులన్నీ హరించడాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఈరోజు పెద్ద ఎత్తున పోరాటానికి రోడ్ల మీదకి సంసిద్ధమవుతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జి చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప.